రాజు వేడాలే సభకు కనకాంగద మగ రాజు వేడాలే సభకు.
కనకాంగదామహ రాజు వేడాలే
రజత యశసుర రాజ విగూడను రజత యశసుర రాజ విగూడను పూజల విలుతురా పూజ చేయుతురా రాజు వేడాలే సభకు.
కనకాంగదామహ రాజు గిరి కన్యకు భర్త నీవే గిరివాసుడవవు ధరవేముల వాడాపురి పరమేశ్వర ఎప్పుడు నిన్ను ఆ వాయమ్మ చకోరాక్షి శ్రీలక్ష్మిలోల భక్తపాల శ్రీలక్ష్మిలోల భక్తపాల కరుణాలవాల కడతేర్చవేల శ్రీలక్ష్మిలోల భక్తపాల ఆది దేవుడవు నీవే అఖిల లోకేశుడరవే.
జైకో జైకో.
ఆది దేవుడవు నీవే అఖిల లోకేశుడరవే. అనంతుడ నీవే ఆదుకొనగరావే శ్రీలక్ష్మిలోల భక్తపాల. వాయమ్మ కరధ్వని వేయుచు
ఒకసారి అశ్వత్థాలు పడతారు అందరూ కొట్టాలి.
అందాల వస్తుంది అతి రూపం.
శ్రీమతి విరుగో నిరట చరితము దల్పుట కొరకైనే తెర వెడలితిని. విరుగో నిరట చరితము దల్పుట కొరకైనే తెర వెడలితిని. కురులయందు పూసరులల్లాడగా మురయుచు సకులతో పరిగిడి వచ్చితి.
పురుడయందు పూసరులల్లాడగా మురయుచు సకులతో పరిగిడి వచ్చితి. ఇంతిరో విను నా నామము సభజను లంక వినగనే వచింతు. సంతసమున చంద్రముఖి అని జను లంచగొలి చెదరు కాంతమని విను. జను లంచబగిడెదరు కాంతమని విను.
చీరలెవు రెక్కలెవు రాతో నా రాత నా రాత మీద మన్ను పోయ్య పోతో నేను పోతాను. చీరలెవు రెక్కలెవు రాతో నా రాత నా రాత మీద మన్ను పోయ్య పోతో నేను పోతాను. ఓ ఇప్పుడు సౌడు ఇప్పుడు తవిడు లమిడి ఓ లమిడి నువ్వు అమ్ముకో తెచ్చుకోయే లమిడి ఓ లమిడి. ఓ ఇప్పుడు సౌడు ఇప్పుడు తవిడు లమిడి ఓ లమిడి నువ్వు అమ్ముకో తెచ్చుకోయే లమిడి ఓ లమిడి. చీరలేవు రేఖలేవు రాతో నా రాత నా రాత మీద మన్ను పోయ్య పోతో నేను పోతాను. అమ్మలు, మీ పట్టణం పేరు, నీ పేరు, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, నీ పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, నీకు ఎంతమంది కుమారులు చెప్పండి.
చెలి, మా పట్టణము పేరు
అట్లా వెనకకుండా మాట్లాడండి.
వినవమ్మా? నా పేరు మా పట్టణము పేరు సావధానముగా చెప్పవాలంటావా?
చెప్పవమ్మా, చెప్పు.
వింటావా అమ్మా? నారి వినవే కోరి అడిగిన, నారి వినవే కోరి అడిగిన తీరు తెలిపేదనే చెలి. ఆ నారి వినవే నారి వినవే కోరి అడిగిన తీరు తెలిపేదనే చెలి.
కోరి అడిగిన
సారసాక్షిరో లేరు నా సరి, సారసాక్షిరో లేరు నా సరి, మేలు ఈరేడు భూరేడు లోకంబులో.
నారి వినవే కోరి అడిగిన
చెలిగమన, మేము నివసిస్తున్నటువంటి మా పట్టణం ఏమిటో నీకు నెలవేనా?
అమ్మా, మీ పట్టణం పేరు, నీ పేరు, నీకెంతమంది కుమారులు, నీకేమైనా పెళ్ళి అయిందా కాలేదా చెప్పవమ్మా.
పెళ్లి కూడా చెప్పమంటావా?
చెప్పదా? చెప్పు.
చూడవమ్మా, మా పట్టణము కనకాపురి పట్టణము.
ఆహా,
ఆ పట్టణములో చిన్నప్పటి కానుండి అల్లారు ముద్దుగా కలిసి మెలిసి ఉన్నటువంటి మహారాణి సుగుణావతి దేవి.
ఓహో, సుగుణా సుగుణావతి దేవి.
సుగుణావతి దేవి ఆమె చెప్పినటువంటి పరిపాటలు వినుకుంటూ ఆ పట్టణములో నివసిస్తున్నటువంటి నా పేరు చంద్రముఖి అంటారమ్మా.
ఓహో, చంద్రముఖి. మరి నీకు పెళ్ళి అయిందా? నీకు
పెళ్లి కాలేదమ్మా.
ఎట్లా ఓర్చుకుంటున్నా
సుగుణావతి దేవి మేము చిన్నప్పటి కానుండి ఒకే పాఠశాలలో చదువుకుంటూ గురువు చెప్పినటువంటి యొక్క విద్యలు సక్రమంగా నేర్చుకుంటూ కలిసిమెలిసి చిన్నప్పటి స్నేహితులము మేమిద్దరం.
అవ్వా? పెళ్ళి కాకపోతే నువ్వు ఎట్లా ఓర్చుకుంటాను?
పెళ్లికి నువ్వు నాకేముందమ్మా?
నాకు పెళ్లి కాకపోతే మస్తు బాధ అనిపిస్తుంది. నా సంవత్సరం అందరు వేసుకుంటే నా పానం కొట్టుకుంటుంది. మా అవ్వ లంచ, మా అయ్య లంచ కొడుకు పెళ్లి చేస్తలేదు నాకు.
అయ్యో, ఏ కన్న తల్లిదండ్రులను ఆ చెడు మాటలు అనకూడదు, తప్పు కదా.
మరి ఎన్ని రోజులు ఉండాలి?
తర్వాత ఇంకొక సంవత్సరం తర్వాత నీకు ఘన వైభవంగా పెళ్లి చేస్తారు.
మరి నువ్వు చేసుకోరాదు, నీ ఎంబడం నేను చేసుకో.
వద్దు వద్దు, చాలా తప్పు నీవు అనేది.
ఒక ఆయన బండి మీద ఉన్నాడు, పారాదు ఇద్దరు.
నీవే వెళ్ళు, నీవే వెళ్ళు అతని దగ్గరికి.
అంతేనా?
విన్నావా? ఇది మమ్మ సవిస్తారము, మళ్ళీ తర్వాత చెప్తాను.
మహారాజా
రాణి
బుద్ధవా మహారాజా.
తొండపు ఏకదంతమున క్రోధపు పొజ్జయు వామహస్తమున్ మెండుగా మోర్దు గజ్జలును మెల్లని చూపుల మందహాసము కొండపు కుట్ర రూపమున కోరిన విద్యల కెల్లను చవై యుండటి పార్వతీ తనయవోయి గణాధిప నీకు మొక్కెదా.
అప్పుడే చదువుతుంది.
టకో టకో మహారాజ్.
శ్రీకృష్ణదేవ నంచె పట్టి రక్షించు చక్రపాణి. శ్రీకృష్ణదేవ నంచె పట్టి రక్షించు చక్రపాణి. దేవ నంచె పట్టి రక్షించు చక్రపాణి. ఓ అక్రూర వరద నిన్న వినుతి చేసేదా చక్రపాణి. ఓ అక్రూర వరద నిన్న వినుతి చేసేదా చక్రపాణి. నీల నీరజ గాత్ర నిఖిల లోకేశ్వర చక్రపాణి.
గోపాల చసక నిన్ను ప్రస్తుతి చేసేదా చక్రపాణి.
ఆ,
సుగుణాకరుడు వస్తుండని కరధ్వని గావించబోయి
ఒకసారి హస్తతరములు తాలి భజం అందరూ కొట్టాయి అందరూ.
కారుడా భువనుడా, సుగుణాకరుడా భువనుడా, అపురి ప్రతాపుడ భుజ బలహితుడన సుగుణాకరుడా భువనుడా, అగణిత వైభవముగ రాజ్యమును తగ పాలన చేతు వైరు
అగణిత వైభవముగ రాజ్యమును తగ పాలన చేతు
అవైరుల తెగట చియువేతు
వైరుల జగటాచివేతు
వైరుల తెగట చియువేతు
నగధీరుడ కగరాడ్ వాహనుడను సుగుణాకారుడా
నగధీరుడనే తగరత్నాకరుడగు లక్ష్మీశుని దలతును నిరతము సుగుణ కరుడా భువనుడా.
నే భూరి ప్రతాపుడ భుజబలహితుడను సుగుణాకారుడా.
అమత్య,
మహారాజా, మీ పట్టణం పేరు, నీ పేరు, నీ భార్య పేరు, మరి మీరు ఎక్కడ ఉంటున్నారు చెప్పండి స్వామి.
మా పట్టణము సుందరాగిరి పట్టణము.
ఓహా
మా తండ్రి పేరు సువర్ణ మహారాజు, మా తల్లి సుశీలాదేవి.
ఆహా ఆహా.
వారి గర్భమున పుట్టినటువంటి వాడను ఏకైక కుమారుడను.
ఆహా.
నా పేరు సుగుణాకరుడు.
పెళ్ళయిందా అయ్యా?
పెళ్ళియా? పెళ్ళి నాకు చిన్నతనములోనే పెళ్ళి అయినది.
ఆహా
అంటే నా వయసు పది పదిహేను సంవత్సరాల వయసులోన పెళ్ళి అయింది.
ఆహా.
కానీ పెళ్ళైన నాట నుండి మా అత్తగారింటికి ఒక్కరోజు కూడా పోయినటువంటి వాడిని కాదు.
ఆహా.
అసలు నా భార్య ఎట్లా ఉంటుంది అన్నది కూడా ఇంతవరకు నాకు తెలియదు.
చిన్నప్పుడు పెళ్లి చేసుకుంటే మొగధీరుడు మొత్తం కండలు భుజాలు గట్టిగా ఉబ్బించుకొని పోవాలి. నా భార్య ఎక్కడ ఉన్నదని పోవాలి, చూడాలి. నువ్వేమి మోగోనివయ్యా?
పెళ్లి చేసుకొని పిల్లల్ని ఇంటికాడ
చే పెళ్లి చేసుకుంటే ఇంటికాడ ఉంచుకుంటావా పెళ్ళాన్ని? ఎంబడా కట్టుకోవాలి, ఎంబడ తాళ్ళతోటి.
ఒరే చూడబోయి, నా పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం లోపలే మా తల్లిదండ్రులు చనిపోయిండ్రు.
అవు అవు ఆహా
చనిపోయిన నాట నుండి రాజ్య భూభారము నా పైన పడ్డది.
ఆ ఆ
ఈ రాజ్య భూభారం ఏలడము, ప్రజలకు కష్ట కష్టాలు వారి ఆ కష్టాలే నా కష్టాలను భావించుకుంటూ, వారి సుఖాలే నా సుఖాలని భావించుకుంటూ, ఒకరోజు కూడా నాకు తీరిక లేకుండా ఈ రాజ్యమును పరిపాలించుకుంటూ, ఎవరికే బాధలు లేకుండా, ఎవరికే కొరతలు లేకుండా సుఖముగా నా యొక్క సువర్ణగిరి పట్టణంలో ఉన్నటువంటి పురి ప్రజలను క్షేమంగా చూసుకుంటూ ఉన్నానటువంటి వాడు.
ఆ ఆ ఔ ఆ ఆ
అందు నిమిత్తమయ్యి పెళ్ళైన నాటి ఆగవయ్యా,
సభలోకి ఆహా
నిన్ను చేయమన్నా?
కూర్చోవయ్యా.
పెళ్ళైన నాట నుండి మా నా పెళ్ళి పదిహేను సంవత్సరాల వయసులో పెళ్ళైంది. ఇప్పటికి నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి మా అత్తవారింటికి వెళ్ళలేదు. అంటే ఎందుకు వెళ్ళలేదు అంటే రాజ్యభూభారం నా పైన పడ్డది కాబట్టి.
వెళ్ళలేదు.
తల్లిదండ్రులు ఏమో చనిపోయిండ్రు, రాజ్యమేమో ఏలటానికి నా పైన పడ్డది. ఆ భారమంతా నేను మోసుకుంటూ ఒకరోజు కూడా నాకు తీరిక లేకుండా ఉన్నాను కాబట్టి అత్తగారింటికి వెళ్ళటానికి ఒకరోజు కూడా నాకు తీరిక లేకుండా ఉన్నదో.
అంతేనా స్వామి?
అగో అందు నిమిత్తమయ్యే నేను భార్య సన్నిధానం మనకు వెళ్ళలేదు. ఇప్పుడు నువ్వు అన్నావు చూడు మోటు మాటలు, అది నీ అటువంటి వానికి తగురీతి.
అరే ఎంబడ ఉంచుకోవాలయా భార్యను?
మాట వంటి వారికి కాదు, నీ అటువంటి వానికి తగురీతి అయిన మాటలే.
ఎంబడ ఉంచుకోవాలి, ఇంటికాడ ఉంచుతారా అనే భార్యను?
నీ భార్య ఎక్కడున్నది?
అక్కడ హైదరాబాద్లో ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా.
నువ్వెక్కడున్నావు? మరి నీ భార్య నీ వెంట ఉండాలి కదా.
అంతేనా?
ఇక్కడ సభను గావించు.
సభలోకి రమ్మి రాజా సరసాము సభలోకి రమ్మి రాజా సరసాము తోడని పౌరులు మెత్తగను అమది చూడగాను సభలోకి రమ్మి రాజా సరసాము తోడను. మహారాజా, ఇక్కడ సభలు కూడా చేశారు స్వామి.
మాతలి మాతలి చేతమా సభ ఇప్పుడు మనము మాతలి మాతలి ఆ చేతమా సభ చేతమున మాతలి మాతలి ఖ్యాతిగా దుందుముల రవము ప్రోతలు మోయించుచుండగా ప్రీతితో నవరత్న ఖచిత పీఠములపై కూర్చుందామా మాతలి మాతలి చేతమా చేతముదమున మాతలి మాతలి. ప్రధాని,
మహారాజా,
మన పట్టణంలోన ఎవరికే బాధలు లేకుండా ఎవరికే కొరతలు లేకుండా సుఖముగా అతి జాగ్రత్తగా ఈ ద్వారము కాడ నిలబడి ఎవరికే బాధలు వచ్చినా కూడా నాకు విన్నవించు.
ఆహా,
అట్టి బాధలను వాళ్ళను తీరుస్తాము, వాళ్ళ కోరికలు నెరవేరుస్తాము, వాళ్ళకి వచ్చిన కష్టములను కూడా నెరవేరుస్తాము.
చిత్తమ్మ చిత్తమ్మ
ద్వారము కాడ జాగ్రత్తగా ఉండు.
గుడమ్మ సార పెట్టకే
ఓయమ్మా నీలవేణి
నా పేరు పరిమైషమే బక్క పోరి గుండుగల పోరి.
దినకర చంద్ర నేత్రములు దివ్య కిరీటము కుండలంబులు దినకర నేత్రములు దివ్య కిరీటము కుండలంబులు ఘనమగు కౌస్తుభంబు కనకాంచిత చేళము లక్ష్మి చెంగటన్ కనరడు నట్టి రూపమున దాసులు సంతసమందునట్లుగా నమిషము చూపి ఆపదల నన్నియు బాపవే జానకీపతి.
డైగో డైగో.
కమలాలోచన శ్రీ కౌస్తుభాధర గగమాన కమలాలోచన సుమహితా భావాప్తి సోమ సుజన లోక వరదారమ రమణ ముకుందాచ్యుతానను రక్షించుమని వేడుతున్న కమలాలోచన శ్యామా సుందర సూత్రామనను శంభు కందర శ్యామా సుందర ప్రేమరూయా సరసిలోను సామజములు మురళిడాగాను ప్రేమ నుంచి మకరి విడుంచి క్షేమమొసగియున్నా దేవా కమలాలోచన మోక్షదాయక హరి అక్షరూప మదనా జనక మోక్షదాయక పక్షి గమన వేద వేద కృష్ణపురి రక్షక సట భువనములకు ముక్తి నిలుపుతున్న శౌరి కమలాలోచన.
అందరూ ఉంటారు.
అమ్మా, మరి సవిస్తారం బిల్లా మా పూర్వస్థితి మా జన్మ లక్షణము ఈ సభ వాళ్ళందరూ వినగా నీతో వినజేయమందువా?
అమ్మా. ఓ ఓ చెప్పవమ్మా, చెప్పు.
పతివ్రతన్నుత చరితన్ పతివ్రతన్నుత చరితన్ హితామతి సువ్రతన్ పతివ్రతన్నుత చరితన్ పతివ్రతన్నుత చరితన్ హితామతి సువ్రతన్ సతీ మనుల మించిన శృంగారిని, సతీమణుల మించిన శృంగారిని, అతి మనోహర సుశీలధారిని. చితంతు సుగుణావతి నా నామము, చితంతు సుగుణావతి నా నామము, ప్రతీత నొందిన ప్రమోద భరితను. చితంతు సుగుణావతి నా నామము, చితంతు సుగుణావతి నా నామము, ప్రతీత నొందిన ప్రమోద భరితను. అమ్మా, మా పట్టణము ఈ సువిశాల భరతఖండంబులో ప్రసిద్ధిగాంచి ప్రఖ్యాతి వహించి ఈ నేల తల్లికే తలమానికము వలని విరాజిల్లినటువంటి మా పట్టణము కనకాపురము.
ఆహా ఆహా
అట్టి కనకాపురాన్ని సుభిక్షంగా ప్రజలకు ఎలాంటి కొరంత లేకుండా నిత్యము సత్యముని పలుకుచూ ప్రజల్ని తన కన్న బిడ్డల వలె పరిపాలించినటువంటి మా తండ్రి గారి పేరు కనకాంగద మహారాజు.
ఆహా
మా అమ్మ పేరు రుచిరాంగి.
ఆహా.
వారిద్దరికి కలిగినటువంటి ఒక్కగానొక్క సంతానము ఏకైక పుత్రికను నా పేరు సుగుణావతి అందరు.
పెళ్ళి అయిందా నీకు?
చితందు సుగుణావతి నా నామం, చితందు సుగుణావతి నా నామము, ప్రతీత నొందిన ప్రమోద భరితను. పతివ్రతన్నుత చరితన్ హితామతి సువ్రతన్. సుధంతిరా సన్నిభ ప్రయాస, సుధంతిరా సన్నిభ ప్రయాసను, ప్రతీత నొందిన ప్రమోద భరితను. సుధంతిరా సన్నిభ ప్రయాస, సుధంతిరా సన్నిభ ప్రయాసను, ప్రతీత సుధాకరుని మించు చిప్పని రత్నముల్ దాపు భూషణల్లరించిన పతివ్రతన్నుత చరితం హితామతి సువ్రతం. అమ్మా, ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేదిక పుష్పరాగంబుల చేత తులదూనటువంటి మా తండ్రి గారికి ఏకైక పుత్రికను విన్నావా?
ఒకదానివేనా? పెళ్ళి అయిందా?
ఒక్కగానొక్క పుత్రికను నా పేరు సుగుణావతి అంటారు.
నీ పేరు సుగుణావతి.
ఉమ్.